నమస్తే అండి, నా పేరు వచ్చి శేఖర్ అండి. అలాగే మా డైరీ ఫామ్ వచ్చి Sekhar dairy farm అండి. మా address వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం గురువుపూడి గ్రామం అండి. మా డైరీ ఫామ్ address వచ్చి మా దగ్గర A one top quality pure Jersey అలాగే HF లో క్రాస్ బ్రీడింగ్ ఆవులు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా సేల్కుంటాయండి. చూడండి ఒకసారి అయితే ఆవులను అయితే చూడండి, మంచి క్వాలిటీలు ఉన్నాయండి. ఇప్పుడు అయితేనే చూసుకుంటే ఇంకా ఒక వారం రోజులు ఉంటుందండి, ఇంకా ఒక ఐదు రోజులు ఆరు రోజులు ఉంటుందండి ఇంకా డెలివరీకి. ఇది ప్రెగ్నెంట్ అండి యావ అయితేనే చూసుకోండి ఆవు ఇంకో వారం రోజులు ఉంటుందండి యావ అయితే ఇది. తర్వాత ఇది ఇది కూడా చూడండి, ఇది కూడా మంచి క్వాలిటీగా లావండి. ఇది కింద లైన్ చూడండి ఒకసారి, మంచి క్వాలిటీగా లావండి. ఇది అయితే మనకి పూటకి పది నుంచి పది పైన అవుతాయండి ఆవులు అయితే మనకి పాలు వచ్చేసి మంచి క్వాలిటీలు అండి ఆవులు చూసుకోండి. అలాగే ఇది కూడా చూడండి, ఇది కూడా ఇంకా ఒక వారం నుంచి ఒక పది రోజులు ఉంటుందండి ఇంకా టైం. కింద చూడండి ఒకసారి లైన్ చూసుకోండి, దా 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 మంచి క్వాలిటీలు అండి ఆవులు అయితేనే పూటకి పది నుంచి పది పైన అవుతాయండి ఆవులు మనకి పాలు వచ్చేసి. ఇది కూడా మంచి సైజ్ అండి ఆవు. దా దా కింద లైన్ చూడండి ఒకసారి ఎలా ఉందో. దా దా మంచి టాప్ క్వాలిటీ ఆవులు అయితే మన దగ్గర ఎప్పుడు కూడా సేల్కి ఉంటాయండి. ఇదైతే ఇంకా ఒక పదిహేను రోజులు ఉంటుందండి టైం, ఇంకానే ఇంకా చేయాలండి, ఇంకా చేస్తుంది. చూసుకోండి మన దగ్గర ఎప్పుడు మీరు ఏ టైంలో వచ్చినా కూడా మూడు వందల అరవై రోజులు కూడా మా దగ్గర జెర్సీ HF లో క్రాస్ బ్రీడింగ్ ఆవులు అయితే మా దగ్గర ఎప్పుడు ఉంటాయండి. చూసుకోండి ఆవులు చూడండి మీరు. మా address వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం అండి, బురుగుపూడి గ్రామం. మీరు డైరెక్ట్ రాజమండ్రి వచ్చి మాకు ఫోన్ చేసిన ఫోన్ చేసినట్టు అయితే కనుక మేము రాజమండ్రి వచ్చి మేము రిసీవ్ చేసుకుంటామండి, ఇబ్బంది ఏముండదు. మా దగ్గర ఆవులు తీసుకుంటే రెండు మూడు పూటలు ఇక్కడ పాలు తీసుకుని తీసుకోవచ్చండి. ఇక్కడ ఇబ్బంది ఏముండదు. ఇక్కడ రూమ్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. ఇక్కడ ఇక్కడ రెండు మూడు పూటలు పాలు చూసుకుని ఇక్కడ మీరు ఆవులు తీసుకోవచ్చండి. మేమైతే గ్యారంటీ ఇస్తామండి. ఒకవేళ సూడాట్లు తీసుకుంటే కనుక మైక్ కానీ రొమ్ము కంప్లైంట్కి కానీ ఏమన్నా బుట్టల మై వచ్చినా అలర్ట్ ఏం వచ్చినా కూడా మనం వాపస్ తీసుకుని మళ్ళీ వేరే ఆవును అయితే మనం పంపుతామండి. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే కనుక ఒక మూడు కానీ నాలుగు కానీ తీసుకుంటే కనుక ఓన్లీ డీజిల్ ఒకటి పోయించుకుని తీసుకెళ్ళొచ్చండి. ఒక ఐదు దాటి తీసుకుంటే కనుక ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా మా డైరీ నుంచి అయితే పంపడం జరుగుతుందండి. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆవులు కావాలంటే కనుక ఆ స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది, మీరు ఆ నెంబర్కి కాల్ చేసి డైరెక్ట్గా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. మీరు డైరెక్ట్గా రావడం రావడం వల్ల ఆవు దగ్గర ఐదు వేల నుంచి పదివేలు తగ్గి కూడా అవకాశం కూడా ఉందండి. మీరు డైరెక్ట్గా వచ్చి మా ఫామ్కి ఆవును తీసుకుంటే కనుక ఐదు వేల నుంచి పదివేలు పదిహేను వేలు కూడా తగ్గే అవకాశం ఉందండి ఆవు మీద. అలాగే కొత్తగా పెట్టేవారు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ మీరు డైరెక్ట్ రావచ్చండి. ఓకే అండి. మా address వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం బురుగుపూడి గ్రామం అండి. స్క్రీన్ మీద వచ్చి నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ని కాంటాక్ట్ మీరు డైరెక్ట్ రావచ్చండి. ఓకే.